బడికి పోయినా అంటున్నా నువ్వు?
ఇమ్మి రాండా.
ఆయన రావద్దనేదా? ఎందుకు నువ్వు రావద్దని అంటావు నువ్వు? అది
ఏ మా అమ్మని చూపి మాకు.
పెట్టు నేను.
సరే. అడనా
సో ఇప్పుడు ఏంటంటే మా పొట్టోడు టీ చేస్తున్నాడండి.
టీ పెడుతున్నా
మేము ఆల్రెడీ బూరెలు తిన్నాం, బువ్వ తిన్నాం, అన్నం తింటాం, అన్నీ తింటాం. మామూలు పప్పు కూడా చేసి పెట్టుకున్నాం రెడీమేడ్గా, కానీ మేము టీ తాగుతాం. హాయ్ ఫ్రెండ్స్, welcome to మా ఛానల్. ఈరోజు ఏంటంటే కనుక మా పొట్టోడు వచ్చేసి కొత్తగా పొయ్యి పెట్టాడండి. సో ఈరోజు కొత్త పొయ్యిలో వంట చేస్తుందంట. ఈ పొయ్యి అయితే అంజలి తయారు చేసింది. వాటిని అలికింది, అంటే
చూడు, నేను ఎంత బాగా చేశాను.
ఇటుక పిల్లలు పెట్టి వాటికి మట్టి పూసి దాని మీద పేడ పూసి దాన్ని అయితే తయారు చేసింది. సో క్రెడిట్ అంతా అంజలిది అయితే కాదు, లేదు మీ అమ్మది.
నాదే లేదు, నాదే. మా అమ్మ ఓన్లీ చెప్పింది, చేయడం నేనే కదా చేసింది.
సరే సరేలే. సో ఈరోజు అయితే పల్లెటూరు పిల్ల పాలు పొంగిస్తున్నామండి, కొత్త పొయ్యి కదా.
అవును అవ్వా, నేను పొయ్యి అంటే పెట్టాను.
అంటే మరీ ఎక్కువ పొంగాకలే, కొంచెం ఊరికి అట్లా పొంగగానే ప్లేట్లోనే పొంగని వెంటనే టీ పొడేసి తాగేద్దాం.
కట్టెలు బావా, నన్ను ఎందుకు కుక్కుండా పెట్టినావు ఈడ?
ఆడ పెట్టిరా, దాంట్లో పెట్టి మంట పెట్టరాక.
ఇది తీసుకొస్తా అని చెప్పి తీసుకొచ్చిండు.
సో ఊర్లో చిన్న చిన్న పిల్లలతో అలా పని చేయించుకుంటుంది ఇది. ఆ పుల్లలన్నీ కలెక్ట్ చేసిందంట నిన్న.
మేము ఆడుకుంటాము, పని చేసుకుంటాము, ఏదైనా వేసుకుంటాము, నీకెందుకయ్యా?
నాకెందుకులే
మరి నువ్వేమో ఇంటికాడుండవు
సిగ్గు లేకుండా అది చిన్న చిన్న పిల్లలందరినీ వేసుకునేకి.
అంటే నేను కూడా చిన్నపిల్లలు.
అదే కదా,
ఇచ్చుడు పొయ్యి ఎంత మంచిగా అంటుకుందాం,
కుక్కలతో చిన్న పిల్లలతో ఆడుకుంటుంటది అది, సిగ్గులేంది.
మన కోళ్ళు దొరకరు. చెప్తున్నారే మీరు?
వాడు ఆల్రెడీ ఓడిపోయినాడు, కానీ వాడు మళ్ళీ మోసం చేస్తున్నాడు.
అబ్బా
సరే రారా
పోయింది.
పెట్టుకోడక.
ఏం చెప్తున్నారు మీరిద్దరు?
ఇప్పుడు ఇంకా బంగారం ఆట ఇదేనే భయ్, అంటే ఎవడు ఫస్ట్
ఆహా ఆహా, ఈ బొంగరం ఏది తిట్టుంది?
ఇంకా దీన్ని ఇప్పుడు
దాని బయటికి ఎలాగొట్టాలి.
బాగా తిరుగుతుందిరా కదా.
వావ్, భలే తిరుగుతుంది కదా. ఏ నా చేతి మీద పెట్టవా ప్లీజ్ ఒకసారి.
సుభాష్ ఇట్లా మూడేట్లు తప్పితే కనుక వాళ్ళు ఓడిపోయినట్టు కదా వరుసగా. నిప్టీ పోతుంది పోయే నువ్వు
సరే ఆగు, సుత్తున్న మీ ఆటని.
గేమ్ మధ్య.
వా, తెగ నవ్వుతున్నాడు వీడు. గిలాసాలు తెచ్చుకోమని చెప్పు.
ఎవరిని?
అలానే
రే సుభాష్ గ్లాస్ అంటే తెచ్చుకోపోరా,
రే 2 గిలాసాలు తెచ్చుకోరా.
దా కూర్చోరా. సో మొత్తానికి అయితే కనుక ఈరోజు మొట్టమొదటి టీ చేస్తుంది కదా. సో
ఇందాక ఏదో పెద్ద పెద్ద డైలాగులు కొట్టి నువ్వు చిన్న పిల్లలతో నువ్వెట్ట ఆడుకుంటున్నావు పోయి, ఇంకా ప్రౌడ్గా చెప్పుకుంటున్నావు పత్తలాడి ఇంత పెద్ద చేశాను అనేది.
చిన్నప్పుడు పెద్ద 50 కేజీలు బ్యాగ్ నీడ చేసిండేము.
ఏం చేసావు తర్వాత వీటిని?
అవి ఏం చేసాం గుర్తుకు లేవురా, కానీ నాకు అది బాగా గుర్తుంది. అంటే మేము సంపాదించింది అంటే అవి ఏంది తెలిసిన, ఇది 10, ఇది 20, ఇది 50 అని.
ఎట్టాడతారు ఎట్టాడతారు ఆ ప్యాకెట్ తీసుకో.
సిగరెట్ ప్యాకెట్స్ బచ్చలు పెట్టి కొట్టేటోళ్ళు రాళ్లతోటి, అది దాటితే వాళ్ళవే అని.
ఆహా ఆహా, ఏమో నాకు పత్తలాట తెలియదు.
అప్పుడు చిన్నప్పుడు ఆడుకునేటోళ్ళు అవిరా.
అంటే నేను ఏ పత్తలు అనుకున్నా తెలుసా? గా పత్తలు అనుకున్నా.
కార్డ్స్ అవి కాదు, సిగరెట్ ప్యాకెట్స్తో తయారు చేసేటోళ్ళు.
పట్టుకరుంటే బాగుండేది. ఇప్పుడు నేను బియ్యం పెడతాను ఎంబట్నే దించి
మ్యాచ్ బాక్సులు
గుల్లడి చేసుకున్నాను నేను చాయ్ అయితే. అక్కడ పెట్టుకోరా
గుల్లెడంటే.
బాగా. ఎర్ర బియ్యం చూపిస్తావా?
సో ఇప్పుడైతే రెడ్ రైస్ వండుతుంది. కర్రీ మాత్రం నైట్దేనండి, మాకు పండగ లేదు ఫ్రెండ్స్, మీరైనా చేసుకోండి.
నైటే చేశాను నేను, మళ్ళీ ఎందుకు
నైట్ ఎగ్ కర్రీ చేసింది, కొంచెం మిగిలింది, దాన్ని ఇప్పుడు మళ్ళీ పెడుతుందంట.
కొద్దిగా మిగలలే, నేనే ఎక్కువ చేసా.
<laughs> పొద్దున్న చేసుకుని ఓపిక లేకనా?
అర్థమైందా? ఓపిక లేక నువ్వు పొద్దు పొద్దుగాలే ఎత్తుకోపోతావు నన్ను.
సరేలే,
ఇంటికి వచ్చి మంచిగా చూసావా ఆంటీ?
ఆంటీ అవుదాం అనుకుంటున్నావా? సో ఆ పెద్ద గ్లాస్ ఉందిగా, అదే అది ఒక్కటి తాగుతుంది. ఆ చిన్న గ్లాసులు నాకోటి మా అత్తకొకటి, అంతేనా?
అబ్బా, ఎందుకే నువ్వు తాగనట్టు ఎట్టాడు ఎప్పుడు?
నేను తాగను నువ్వు కూడా నువ్వు ఊరుకోవు కదా,
తాగరా రే, ఆగు నేను ఆగు.
చేయగలుచుకుంటాడు.
అది అయ్యో పట్టుకో, తాగేసి పండగ వేసుకో.
కాదరా బాదరా తెలుసా నీకు?
అంటే ఏంటిది?
మనం పోయేదారిలో అందరు పోతుంటే ఒక ఊరు రాలే, కాదరా బాదరా అని. సో ఎర్రటి ఎండలో మా పాప వచ్చేసి ఎర్రటి అన్నం చేస్తుందండి. ఎలా ఉందమ్మా మీ ఫీలు? పోయి నేను చెప్పానండి, కుక్క కంటే బాగా చెప్పాను, అక్కడ నీడకు పెట్టుకుందామని.
బాగా ఎండ కొడుతుంది.
పుట్టిదానా కట్టెలు తీసి పక్కకు పెడితే నువ్వు వంపొస్తుందిరా, చెయ్యి దగ్గర తగులుతుంది.
చెప్పు మమ్మీ,
అటు పక్కకు పెట్టు, ఇటు పెట్టుకో, ఈ సైడు ఆ సైడ్ ఏదో ఒక సైడ్ పెట్టు.
ఎటు పెట్టుకోవాలి? ఈ సైడ్ పెట్టుకుంటలే మమ్మీ.
పొయ్యి గడ్డ కాడ గిన్నె పెట్టుకొని గింజ వంపు.
వా, ఇక్కడనా?
గట్ల.
సో ఒక పక్క మా అత్త డైరెక్షన్, ఇంకొక పక్క మా ఆవిడ టాలెంట్,
నేను కూడా ఒక మంచి,
మంచిగా.
అన్నీ యూజ్ చేస్తున్నారు ఈరోజు.
నేను కూడా పల్లెటూరు.
ప్రో అయినావా బ్రో?
అవును బ్రో,
సో గంజి చూడండి చాలా బాగుంటుంది. మీకు విషయం తెలుసా, ఈ గంజిని ఈరోజు దాచిపెట్టుకొని, ఈరోజంతా దాచిపెట్టి రేపు మార్నింగ్ దీన్ని తాగితే వాళ్ళు చాలా బలంగా తయారవుతారు.
మీ అత్త రోజు తాగుతుంది, అందుకే బలంగా తయారవుతున్నట్టుంది రావు.
దట్టు
కొర్రే దొరుకుతుంది.
అసలు చాలా ఓపిక వస్తుందిరా. నేను కూడా తాగాను కదా ఒకప్పుడు. That taste కూడా చాలా బాగుంటుందండి ఇది. అంటే దాంట్లో లాక్టివ్ బ్యాక్టీరియా బాగా పెరిగి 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 మంచి టేస్ట్ ఉంటుంది అది.
బా, రెడ్ రైస్ తొందరగా ఉడికిందే పొయ్యి మీద.
అవునా? ఆహా, గ్యాస్ మీద అయితే
అదే గ్యాస్ మీద అయి ఉంటే ఇప్పటికి కూడా సగం కూడా ఉడకపోతుండే.
సరే సరే. కుండలే వేయి పట్టినవి.
నా కుండలన్నీ ఇరిగిపోయినాయి,
వాళ్ళు కుండలు సరిగా చేయట్లేదు, నువ్వే కుండ చేసుకుంటావు ఒకటి.
నాకు రాదు.
అరే రే పెద్ద
చాలా మమ్మీ ఇట్ట పెట్టాలా, కట్టెలు పెట్టాలా?
కట్లు ఒట్టిగా పెట్టి ఉంచు, ఉమ్మగిలుతుంది అమ్మ. గంజి అవుతుంది, గంజి అవుతుంది,
ఉమ్మగిల్లిద్దంట, ఉమ్మగిల్లిద్దంట.
ఇది గిల్లడం ఇది
నీరు గుంజు. కట్లు మంట పెట్టవమ్మా,
అంటే ఏందిరా?
అంటే
నీరు.
గుంజుతుంది.
ఆహా, ఓకే ఓకే.
గుంజుకుని రైస్లో ఇంకా కొంచెం ఏమైనా నీరుంటే
మా వాళ్ళు దాన్ని మగ్గ పెట్టండి అంటారు.
అది.
మేము ఉమ్మగిల్లింది అంటాం, ఉమ్మగిల్లింది.
సో మగ్గ పెడుతుందంటే
మా అమ్మ ఈ గంజి తాగి నా మీద కొరుతుంది గజ్జి కుక్కలాగా.
ఏ
పొద్దులేసి ఎట్ట తెలుసా, లేయే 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 అని. మళ్ళీ ఇప్పుడేమో అట్ట కాదే ఇట్టానని. చూసిన ఇంతకు ముందే దొరకపోతుండే బిడ్డ.
గంజి తాగి ఓపిక వచ్చింది. సో మా బిడ్డ అయితే కనుక ఇక్కడ ఏ ఇప్పుడేంది వీటిలో ఉన్నాయి మళ్ళా.
నీ వల్లనే అంతే. అవి ఓన్లీ పొడి చేసుకొని తాగడానికి మాత్రం.
సో ఇప్పుడు పచ్చి ఉసిరికాయలండి ఇవన్నీ. మొన్నటిదాకా ఏదో అది బెల్లము అల్లం కలిపి పెట్టింది.
అవి తిన్నావు కదా క్యాండీస్,
పొట్టుడు మా రకరకాలు చేస్తున్నారు అబ్బా క్యాండీస్ అంట. ఇది ఏం లేదు, కొంతమంది నీకు కలర్ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళకి ఇప్పుడు కొంచెం బాగా కనపడతామని.
క్యాండీ. అబ్బా
మళ్ళీ అంజలి నల్లగా అయింది, సన్నగా అయ్యింది.
నిజంగా నల్లగానే అయింది. అవును సన్నగయ్యా, మా అమ్మ బ్లౌజులు వస్తున్నాయి నాకు.
వచ్చినాక తర్వాత 10 కేజీలు బరువు పెరిగింది ఇది వచ్చినాకడికి.
మా అమ్మ బ్లౌజులు లేదులే, 4 కేజీలే.
పెళ్ళికి ముందర 48 ఉండేదంటే ఇప్పుడు 58 అయింది. సో వాళ్ళు చెప్పేది ఏందో, అంజలి సన్నగా అయింది బా. ఓ
నేను బొంగ ముద్దు పెట్టుకున్నా.
ఏది పందిమూతి పెట్టు.
అబ్బా
సన్నగా అయింది, నల్లగా అయింది.
అవును నల్లగా అయినా. ఇప్పుడు అందరు నల్లగైంది నల్లగైంది అన్నాడని అందుకని వీడు కలర్లో తీసుకొచ్చి ఇది కలర్లోనే ఉంది నల్లగా కాలేదని చెప్తున్నావు కదా.
లేదు మన గుడిసెలు అయితే ఇంకా కలర్ వస్తావు, ఈడ కనపడలేదు సరిగా.
నేను నిజంగా బ్లాక్ అయినబ్బా,
హెల్తీగా కూడా అయ్యావు. అంతకుముందు పేషెంట్ ఎవరు అంటే నువ్వే. అసలు హాస్పిటల్లో రెగ్యులర్ పేషెంట్. ఎన్ని రోజులు అయింది నువ్వు హాస్పిటల్కి వెళ్ళి?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నా జీవితంలో సగభాగం ఈ వాటర్ కట్టడానికే సరిపోతుంది.
నిజంగా ఇది మాత్రం నిజం బావా. మాట్లాడద్దు బావా బావా డింగి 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 డింగ్ బావా డింగి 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 డింగ్ డింగ్.
దొబ్బుతావా వాళ్ళు ఎవరో మాట వరుసకు బావా నువ్వు ఒరే ఒరే అన్నప్పుడే బాగుంది, ఈ బావా బావా అని దొబ్బుతా.
ఎస్ బావా డింగి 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 డింగ్ బా. మొన్న కూడా సాంగ్ వచ్చింది.
మేము పొలం కాడికి వెళ్తుంటే మా బడికి పోయినా అంటున్నా నువ్వు? ఆయమ్మ రావద్దనేదా? ఎందుకు మేము నువ్వు రావద్దని అంటావు? నువ్వు రమ్మన్నావా? పోయిందా పాప వచ్చిందా ఈరోజు బడికి? ఏం చేసింది?
నీ కాడనే కూర్చుందా, పక్కన కూర్చుందా? కొట్టలే?
అప్పుడు నాకు ఆత్మ పెట్టింది,
ఏం?
ఇది పెట్టింది, దమ్మలు దమ్మలు కింది కింది అరే పెట్టింది.
ఆహా. పోయినావా బడికి? బడికి పోయినావా? పదబ్బా.
పోయింది బడికి.
ఏంది
అబ్బా దెబ్బలు తాకించుకుంటుంది.
వీడియో చూసినావా మీ అక్క కాడ?
ఏ మా అమ్మని చూపి మాకు.
పెట్టు. నేను ఏం చేస్తున్నావు పుట్టి నిప్పులతో?
సాంబ్రాన్ని ఇద్దాం అనుకుంటున్నా బావ.
ఇంట్లో స్మెల్ రావడానికా?
యా
సో ఇంట్లో స్మెల్ రావడానికి మా పుట్టోడు సాంబ్రాన్ని ఎత్తాడంట ఇప్పుడు.
బావ తొందరగా పోదాం బావ, పాలకి చాయ్ పెట్టుకుంటా ప్లీజ్.
పోదాం పాప. పదే పదే.
సరే ఆగు బా, ఆగిస్తుంది మా అమ్మ.
ఏది?
ఈ మమ్మీ తొందరగా.
ఓ అంతెందుకురా, ఇదేంటి సపరేట్గా పెట్టి మీ అమ్మ చేతిలో ఇది వస్తుంది?
అదే
ఇది దొడ్డు ఉంది కదా, కొందరు కూర
ఆహా, అది ముస్లిమ్స్ ఎత్తారు చూడట, ధూప్ దాప్ నైవేద్యకి లియే.
రెండు చేతులు వస్తే ఆ ఇంట్లో
ఇంకా చాలేరా, స్మెల్ అదిరింది అంతనా?
ఎందుకు ఇంత ఎందుకు?
ఆ ఇంట్లో పోయి తిప్పుకొని రాపోయింది.
సరే
రాదు తిప్పు, నీకు డబ్బులు ఇస్తాం కానీ మా ఇంట్లో తిప్పినందుకు దోమలు చచ్చిపోతాయేమో పాపం.
కొడతా బావా, చచ్చిపోని. నాకైతే ఇంట్లో మంచి స్మెల్ కావాలి ఖచ్చితంగా.
సో ఇంట్లో మంచి స్మెల్ రావడానికి కోసం సాంబ్రాణి ఎత్తుంది. ధూప్ దాప్ నైవేద్యకే లియే.
కొడతా బావ నేను.
సరే సరే కొద్దురా అబ్బా. ఏ పొయ్యి ఊపినట్టు యాక్టింగ్ చేయి, వీడియోకి బాగుంటుంది. దాదా ముందుకు మూతి పెట్టు, కాలాల
ఓ అప్పుడే కదా,
దగ్గర రాబట్టి కనపడకుండా లైటింగ్లో బ్యాక్గ్రౌండ్ లైట్ ఆఫ్ చేసావు.
అప్పుడు దెయ్యం లెక్కుంటాం మనం.
సో మా అత్త లైట్ ఆఫ్ చేసినప్పుడు ఇప్పుడు బలన పుట్టుకు దగ్గర దగ్గర మూతి దాన్ని పెట్టు, దాని కాడ పెట్టు.
కొడతానే.
ఊదినట్టు అంటే చెయ్యే.
బాగుంది ఇప్పుడు, బాగా కనిపిస్తున్నావు ఒకటి నిజంగా.
అబ్బా అబ్బా రాళ్ళు గుచ్చుకుంటున్నాయి. అనా
సో ఇప్పుడు ఏంటంటే మా పొట్టోడు టీ చేస్తున్నాడండి.
టీ పెడుతున్నా.
మేము ఆల్రెడీ బూరెలు తిన్నాం, బువ్వ తిన్నాం, అన్నం తింటాం, అన్నీ తింటాం. మామూలు పప్పు కూడా చేసి పెట్టుకున్నాం రెడీమేడ్గా, కానీ మేము టీ తాగుతాం.
అవును, అంటే ఈవినింగ్ టైం టీ తాగాలని బేసిక్ సెన్స్ తోటి తాగుతాను.
మళ్ళీ పొద్దున్న మర్చిపోతామా, పొద్దున్న కూడా మేము టీ తాగుతాం.
అంటే పొద్దున నువ్వు నన్ను పొలం కాడికి గుండా పోతావు కదా, పొలం కాడికి పోయి వచ్చినాక బాగా అలసిపోయి ఉంటావు కాబట్టి కొంచెం ఎనర్జీ లాగా టీ అనమాట.
చాలా బాగుంది కదా ఇది, న్యాచురల్గా ఉందండి చూడు, విలేజ్.
ఇది కష్టపడేటప్పుడు నేను అనుకున్నా, ఎందుకురా అయ్యా ఇంత కష్టపడుతున్నా తినేటందుకు, అదే గ్యాస్ మీద అనుకుంటే పోయిద్దని. కానీ ఇప్పుడు చేసుకొని తాగుతుంటే, వండుకొని తింటుంటే వర్త్ అనిపిస్తుంది.
ఇప్పుడు బాగుంది కదా, సూపర్ ఉందండి నిజంగా. వంటలు చాలా టేస్టీగా వస్తున్నాయి. ఇంకా మా పొట్టోడికి కొన్ని కుండలు కొనిచ్చాలి. ఆ కుండలు ఈజీగా పగిలిపోతున్నాయి.
అందుకనే
మనమే తయారు చేద్దాం పొట్టి రేపు కుండ.
ఎట్లా తయారు చేస్తావా?
మట్టిని తొక్కి ఇట్లా ఈ ప్లేట్లా తయారు చేద్దాం, సరేనా? ఒక కుండ మనమే తయారు చేద్దాం, పెద్దది, ఇంత మందంతో.
అది ఉండాలి కదా చక్రం ఇటు చేయడానికి ఇటు.
ఇది ఏంటంటే
ఆ.
యూట్యూబ్ చూసి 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 ఇది అట్లా తయారవుతుంది. బా, ఏది చెప్పినా కూడా ఇది కావాలి అది కావాలనుకుంటా అసలు.
అబ్బా మా బావ ఎత్తాడబ్బా.
చేస్తా చూడు రేపు, నీకు కుండ చేయకపోతే అడుగు.
చూడు చాయ్ మరగట్లేవు ఇంకా.
పుల్లల లోపలికి. సో ఈ పొయ్యి మాత్రం డిజైనింగ్ బాగా చేసింది అబ్బా, ఈజీగా భలే మండుతుంది ఇది నిజంగా.
బొక్కట్టెలాగా. నువ్వేమన్నావు, ఓ చిన్న పొయ్యి పెట్టావు ఇట్ట పొయ్యి పెట్టావు అన్నావు కదా, చూడు ఎంత బాగా మండుతుందో నిజంగానే. ఇందాక ఇట్లా కొంచెం ఒక పేపర్ అయితే అంటుకుంది తెలుసా. నిజంగా మా అమ్మని అడగాలంటే కదా మమ్మీ, భలే అసలు భలే అంటుకుంది దానికదే.
సో పొలంలో ఈరోజు మరి అవి తెచ్చుకోవచ్చు కదా కర్పూరాలు గుర్తుపెట్టుకొని.
లేదు బాబు గుర్తులేదు.
సో రేపు పొద్దున్న నాకు గుర్తు చేయి, నేను వెళ్ళినప్పుడు తీసుకొస్తా.
సరే
మార్నింగ్ వెళ్ళి మళ్ళీ వాటర్ కట్టాలి. ఏందిరా నా బతుకంతా వాటర్ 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 అయిపోయింది.
సరే అవి ఇచ్చేస్తా అన్నావు కదా బా
ఏంటిరా?
పక్షులు.
ఇద్దాంలే, చెప్పలే ఇంకా వాళ్ళకి, చెప్పి ఇస్తా సరేనా?
ఓ సరే ఒకసారి లైట్ అయ్యా మనం.
వెళ్ళి లైట్ వేస్తుంది నిజంగా బాగుంది కొట్టాడా,
యా ఓకే బాగుంది బా.
సూపర్ ఉంది.
మసులుతున్నాయి చాయ్.
సో ప్రస్తుతానికి టీ అయితే బాగా మసులుతుంది. మా పొట్టాడైతే కనుక బిజీ బిజీ ఉన్నాడు ఈరోజు.
మా అమ్మ కనిపిస్తుంది బావా.
వాడి అమ్మ మీ అమ్మ నాకే కనపడకుంది ఇటు నుంచి చూస్తుంటే వీడియోలో ఏం కనపడుతుంది. కానీ బేసిక్గా ఏంటంటే కనుక మా అంజలి కంటే వాళ్ళమ్మ చాలా బాగుంటుందంట, అందుకోసం దీనికి కొల్లు వచ్చిందంట, చూపెట్టకూడదు అంటది.
ఇటు తిప్పు కొంచెం. లేదు మా అమ్మ అందంగా ఉండిద్దాను అట్ట కాదులే, కానీ నేను మా అమ్మని చూపించాలనుకోవట్లేదు.
నీకు పాపల పబ్లిసిటీ వస్తుందని.
ఏదో ఒక సీట్ వస్తుంది కానీ నాకు వద్దు.
సర్లే అబ్బా,
అది భలే సూట్ అయింది పొద్దుగాల కదా.
భలే ఉంది.
దాన్ని పెట్టనీకి వస్తలేదు మా ఆయనకి. పొక్కొచ్చింది పొక్కొచ్చింది. వా భలే కనిపిస్తుంది.
సూపర్ కదా. కానీ పొట్టాడా తొందరగా టీ చేసి తాగేసి పడుకుందాం. ఇంకా ఎర్లీ మార్నింగ్ నైట్ మార్నింగ్ 12ంటికే పడుకుంటామండి మేము. అంటే అది మిడ్ నైట్ అనొచ్చు మన.
ఎర్లీ మార్నింగ్ 12.
అంటే అరే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ ఉంది, ఏంది నీది పంచాయతీ?
సరే పో, పోయి చూసుకోపో.
ఏందిరా బాబ్జీ మాకు చండాలం. ముందు సుత్తా స్టార్ట్ అయింది లేదా మ్యాచ్. సో నాకు మ్యాచ్ ఉంది ఈరోజు, క్రికెట్ మ్యాచ్ చూస్తున్నా. మా పుట్టోడు చూస్తే వెనక చాయ్ చాయ్ అంటున్నాడు.